Hi everyone, welcome back to our channel. నేను మీ సంతోష్ని. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంని చూపించబోతున్నాను. అలాగే ఈ ఆలయం యొక్క విశిష్టతను, చరిత్రను కూడా చెప్పబోతున్నాను. ఈ ఆలయము తెలంగాణలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. హైదరాబాద్ నుండి ఈ ఆలయము వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. కరీంనగర్ నుండి ఈ ఆలయము థర్టీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. మేము వేములవాడ లోపలికి వచ్చేసామండి. ఇదేనండి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము. ఈ ఆలయంకి వచ్చిన భక్తులందరూ బస చేయడానికి, నిద్ర చేయడానికి కొన్ని రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. అవేంటంటే భీమేశ్వర సదన్ ధర్మశాల, అమ్మవారి గెస్ట్ హౌస్, పార్వతీపురం ధర్మశాల, ఈ విధంగా ఇంకా కొన్ని గెస్ట్ హౌస్లు అయితే ఉన్నాయండి. మేము గెస్ట్ హౌస్ లోపలికి వచ్చేసాము. మేము అమ్మవారి గెస్ట్ హౌస్ తీసుకున్నామండి. ఈ అమ్మవారి గెస్ట్ హౌస్లో ఫోర్ రూమ్స్ మాత్రమే ఉంటాయి. ఒక్కో రూమ్కి టూ టూ రూమ్స్ ఉంటాయండి. ఒకటి సిట్టింగ్ హాలు, బెడ్రూము. ఈ ఫోర్ రూమ్స్ అంతటికి కలిపి బయట కూర్చోవడానికి పెద్ద సిట్టింగ్ హాల్ ఉంటుందండి. ఇదేనండి సిట్టింగ్ హాలు. ఈ అమ్మవారి గెస్ట్ హౌస్ ఓన్లీ విఐపీలకు మాత్రమే ఇస్తారండి. మేమైతే రెడీ అయ్యాము. రెడీ అయ్యి రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి బయలుదేరామండి. ఈ ఆలయము చాలా పురాతనమైన ఆలయం అండి. చాలా పెద్ద ఆలయము. ఈ ఆలయము పదమూడవ శతాబ్దం కాలం నాటి ఆలయం అండి. దీనికి ఒక చరిత్ర ఉంది. ఈ ఆలయము రాజరాజ నరేంద్రుని కాలంలో రాజరాజ నరేంద్రుడు నవనాథ సిద్ధుల ద్వారా ప్రతిష్ఠించబడినటువంటి ఆలయం అండి. నవనాథ సిద్ధులు అంటే ఋషులండి. ఋషుల చేత ప్రతిష్ఠించబడినది. అర్జునుడి మునిమనుమడైన రాజరాజ నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వలన కలిగిన బ్రహ్మాత్య పాతకాన్ని వదిలించుకోవడానికి దేశాటన చేస్తూ ఇక్కడికి వచ్చాడు. ఇక్కడున్న ధర్మగుండంలో స్నానం చేస్తూ జపం చేస్తూ ఉండగా రాజనరేంద్రునికి ఒక శివలింగం దొరికిందండి. ఆ శివలింగాన్ని కొలను చివరన పెట్టి పూజించాడు. తర్వాత రాజరాజ నరేంద్రుడు నవనాథ సిద్ధుల ద్వారా ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించాడు. ఇక్కడ ఈ ఆలయము భారతదేశంలో దక్షిణ ప్రాంతంలో ఉందండి. ఈ ఆలయానికి ఇంకొక పేరు హరిహర క్షేత్రము, భాస్కర క్షేత్రం కూడా అంటారు. ఈ ఆలయము దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ క్షేత్రం అండి. పార్వతీ రాజరాజేశ్వరి దేవి సమేతుడై పార్వతీ రాజరాజేశ్వరి దేవి లింగమయ్యి ప్రతిరోజు పూజలను అందుకుంటున్నాడండి రాజన్న. కాశీ, చిదంబరము, శ్రీశైలము, కేదారేశ్వరిని పావనం చేసిన తర్వాతనే శివుడు వేములవాడ వేంచేశాడని పురాణ కథనము.
ఇదంతా భవిష్యత్తర పురాణంలోని రాజరాజేశ్వరి ఖండంలో చెప్పబడిందండి. రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి ముందే ఆలయం లోపల ప్రాంగణంలో చుట్టూరా చిన్న చిన్న ఆలయాలు ఉంటాయండి. అవి ఏంటంటే అనంత పద్మనాభ స్వామి, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాముడు, దక్షిణామూర్తి, అమ్మవారు, ఇలా చిన్న చిన్న ఆలయాలు ఉంటాయండి. అలాగే లింగాలు కూడా ఉంటాయి. మేము హనుమాన్ జయంతి రోజు రావడం వల్ల చాలా పబ్లిక్ ఉందండి. నేను ఈ వీడియోని కాస్త లేటుగా పోస్ట్ చేస్తున్నాను. నిత్యము చాలామంది భక్తులు రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు తప్పనిసరిగా పంచ తెచ్చుకోవాలండి. పంచ ఉంటేనే లోపల అభిషేకం చేయడానికి అనుమతిస్తారు. ఈ ఆలయంలో నాలుగు వందల ఏళ్ళ కాలం నాటి మసీదు ఉంది. ఇస్లాం మతానికి చెందిన ఒక భక్తుడు స్వామిని సేవిస్తూ ఇక్కడే మరణించారు. అందువల్ల అతడి జ్ఞాపకార్థము ఈ దర్గాని కట్టారు. ఇక్కడి విశిష్టత ఏంటంటే భక్తులు కోడెమొక్కులు చెల్లించడము. ఇలా ఒకటి లేదా త్రీ రౌండ్స్ కోడెతో తిరుగుతారండి. నిత్యం లక్షలాది మంది భక్తులు కోడెమొక్కులు చెల్లిస్తారు. ఈశ్వరుని వాహనమైన నందీశ్వరుడు, వృషభేశ్వరుడు వాహనాలని తెలుసు. ధర్మదేవత తపస్సు చేస్తూ ఉండగా ధర్మదేవత స్వరూపమే కోడెగా పూజించబడుతుంది అని శివుడు వరమిచ్చాడు. ఈశ్వరుని వాహనమైన కోడెతో సమస్త ప్రజలతో పూజించబడుతుంది. కోడె రూపంలో పూజ చేయబడుతుంది. నూతన వధువరులను తీసుకొచ్చి ఈ మొక్కులు చెల్లించుకుంటారండి. కోరిన కోరికలు తీరితే కోడెను కడతామని మొక్కుకుంటారు. కోరిక తీరగానే వచ్చి ఈ కోడె మొక్కులు చెల్లిస్తారండి. ఒక వేములవాడలోనే ఈ కోడె మొక్కులు చెల్లింపు అనేది ఉందండి. మేము రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకుని బయటికి రాగానే ఇక్కడ చాలామంది గాజులు పెట్టుకుని అమ్ముతున్నారు. షాప్లల్లో కూడా గాజులు పెడతారు, కానీ మనము గుడి నుండి బయటికి రాగానే మనకి ఈ విధంగా చాలా కలర్ఫుల్ గాజులు కనిపిస్తాయండి. అదేవిధంగా మన పేలాల ముద్దలు ఉంటాయి కదా, పేలాల ముద్దలు, ఈ షాప్స్ అన్నీ ఉన్నాయండి. నాకైతే వీటిని చూడగానే చిన్నప్పుడు మెమరీస్ చాలా బాగా గుర్తొచ్చాయి. ఫస్ట్ మనం దేవుణ్ణి చూడడం కంటే కూడా ఈ చిలుకలు, ఈ బలపాల టైప్ ఉంటాయి కదండి, అవి ఎప్పుడెప్పుడు తీసుకుందామా అని అనిపించేది. ముఖ్యంగా నైంటీస్ కిడ్స్ మర్చిపోలేనివంటే పేలాల ముద్దలండి. ఇవన్నీ షాప్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి.
శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మేము శ్రీ భీమేశ్వర ఆలయంకి వచ్చాము. రాజరాజేశ్వర స్వామి ఆలయం నుండి శ్రీ భీమేశ్వర ఆలయము ఐదు వందల మీటర్లు ఉంటుంది, అంటే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. దీన్నే భీమన్న గుడి అని కూడా అంటారు. వేములవాడలోని రెండవ అతి ముఖ్యమైన దేవాలయం అండి ఈ శ్రీ భీమేశ్వర ఆలయము. క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై నుండి తొమ్మిది వందల యాభై వరకు పాలించిన చాళుక్యులు ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ పెద్ద వటవృక్షం ఉంటుందండి. ఈ వటవృక్షం కిందనే వట సావిత్రి వ్రతము చేస్తారు. గుడి లోపలికి రాగానే ఇక్కడ గండా దీపం అని ఉంటుందండి. చూడండి, ఇదే గండా దీపం, శ్రీ భీమేశ్వర ఆలయం గండా దీపము. ఈ గండా దీపము వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కూడా ఉంటుందండి. ఇలా స్టెప్స్ నుండి పైకి రాగానే ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయండి. చూడండి, ఇక్కడ నుండి లోపలికి వెళ్ళగానే లింగ రూపంలో భీమేశ్వర స్వామి దర్శనం అవుతుందండి. భీమేశ్వర స్వామి లింగము ఎత్తులో ఉంటుందండి. ఈ లింగం మూడు అడుగులు ఉంటుంది. ఇది గోకులం అండి. ఇందులో కృష్ణుడు ఉంటాడు. ఈ ఆలయము చాలా విశాలంగా ఉంటుందని, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి. ఈ ఆలయం ప్రాంగణంలోనే అమ్మవారి గుడి కూడా ఉంది. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి గుడి లోపలికి వెళ్తున్నాం. దర్శనం చేసుకుని కిందికి వచ్చేస్తున్నామండి. ఈ ఆలయంలో పక్కనే కృష్ణుడు అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయండి. చూసారా, కృష్ణుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయండి. అంటే ఒకే చోట పన్నెండు లింగాలు ఉన్నాయి. చూడండి.
ఈ ఆలయంలోనే ఆంజనేయ స్వామి గుడి ఉంది. శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం అండి. ఈ భీమేశ్వర ఆలయంలో ఉన్న అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకుని బయటికి వచ్చేసాము. మేము నెక్స్ట్ శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి గుడికి వెళ్తున్నామండి. చూడండి, శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి గుడి. ఇక్కడ బోనం చేసుకునే వాళ్ళు బోనం చేసుకుంటారండి. కోడిని మేకను కూడా ఇక్కడ కట్ చేస్తారు. కళ్ళు చాక అని పోస్తారు. ఇలా బోనాలు కూడా జరుగుతాయండి అమ్మవారికి. బద్దిపోచమ్మకు ఆపోజిట్లోనే శ్రీ నగరేశ్వరి ఆలయం ఉంటుందండి. ఇదేనండి శ్రీ నగరేశ్వర ఆలయము. నగరేశ్వర ఆలయంలో కూడా లింగ రూపమే ఉంటుంది. వేములవాడలో వచ్చిన భక్తులందరూ కూడా ఈ నాలుగు ఆలయాలను అయితే దర్శనం చేసుకోవాలండి. మేమైతే అన్ని గుళ్ళను దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నాము. మధ్య మధ్యలో షాప్స్ కనిపించాయండి, వీడియో తీసానండి. ఈ వీడియోను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you everyone.